దేవుడు మనల్ని ఆశీర్వాదానికి వారసులుగా ఉండడానికి పిలిచాడు. దేవుడే మనల్ని పిలిచాడని మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ తెలుసుకునే విధంగా ఆయన ఆశీర్వాదాలు చాలా గొప్పగా ఉంటాయి. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 3వ వచనంలో, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇజ్రాయేల్ దేవుడైన నేను యెహోవానని నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను రహస్య స్థలంలోని మరుగైన ధనమును నీకు ఇచ్చేదను. దేవుడే మనల్ని పిలిచాడని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ తెలుసుకోవాలంటే ఉన్న ఏకైక దారి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరికి లేని ధన్యత, వాళ్ళు ఎప్పుడు చూడనటువంటి ఆశీర్వాదాలు మన జీవితాల్లో జరగడమే. ఎవరు తెలుసుకోలేనటువంటి రహస్యాలు మనం తెలుసుకోగలుగుతాం. దేవుడు ఒకరిని పిలుచుకున్నాడంటే వారిని రహస్యముల చేత, మరుగైన వాటి చేత ఆశీర్వదిస్తాడు. ఒకవేళ దేవుడు నన్ను పిలిచాడు అని నువ్వు అనుకుంటే ఏ విధంగా జీవించాలి? మీరు ఆశీర్వాదమునకు వారసులుగా ఉండుటకు పిలువబడ్డారు కనుక దూషణకు ప్రతి దూషణైనను కీడుకు ప్రతి కీడు అయినను చేయక దీవించుడి అని రాశాడు అపోస్తలుడైన పేతురు. కాబట్టి దేవుని చేత పిలువబడ్డ మనం ఆ పిలుపును జాగ్రత్తగా కాపాడుకోవాలంటే మన నోటిని జాగ్రత్తగా వాడితే సరిపోతుంది. మన నోటిని మన కంట్రోల్లో ఉంచుకున్నాం అనుకోండి, మరుగైన ధనం, ఎవరు చూడనటువంటి గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటాం. అటువంటి గొప్ప ఆశీర్వాదాలు మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you. Praise the Lord.